Hi guys, Daaku Maharaj movie review గురించి అయితే తెలుసుకుందాం. బాలయ్య బాబు హీరోగా బాబీ కొల్లి డైరెక్షన్లో
శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞా జైస్వాల్, ఆ, ఊర్వశి రౌటేలా నలుగురు హీరోయిన్లు అయితే ఉన్నారు. బట్ నలుగురు హీరోయిన్లు అయితే కొంతమంది మాత్రమే గుర్తుంటారు. ప్రజ్ఞా జైస్వాల్ బోయపాటి సినిమాలో లాగా కొన్ని సీన్లు అయితే అసలు ఉండదు, ఆ, కొన్ని సీన్ల తర్వాత కనిపించదు కూడా కనిపించదు. మూవీ టెంప్లెట్ అయితే సింపుల్గానే ఉంటుంది, పాత సినిమాల్లో లాగే. ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, ఆ ఫ్యామిలీకి కష్టం వస్తుంది. ఆ కష్టం వచ్చినప్పుడు మళ్ళీ బాలకృష్ణ గారు వచ్చి హెల్ప్ చేయడం అయితే చాలా కామన్. రొటీన్ స్టోరీని అయినప్పటికీ ట్రీట్మెంట్ అయితే చాలా కొత్తగా ఉంది. కొన్ని సీన్స్ అయితే బాగుంటాయి.
బాలకృష్ణ యాక్టింగ్, యాక్షన్ సీన్స్ సూపర్గా అయితే సూపర్గా ఉన్నాయి.
ఫస్ట్ హాఫ్ మొత్తము ఎలివేషన్ సీన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. సినిమాటోగ్రఫీ అయితే చాలా బాగుంది. అయితే మూవీలో వచ్చేసి బాలకృష్ణ గారి స్వాగ్ అయితే మిస్ అయిందని నాకైతే అనిపించింది. అంటే ఎప్పుడు బాలకృష్ణ గారు యాక్షన్ సీన్స్లో కానివ్వండి, లేకపోతే వెరైటీగా ఏదైనా కానీ స్వాగ్ ఉంటుంది. ఆ బాలయ్య గారి స్వాగ్ అయితే సినిమాలో అయితే మిస్ అయింది. బట్ ఓవరాల్గా అయితే మూవీ అయితే పర్వాలేదు, బాగానే ఉంది, చూడొచ్చు. విజువల్స్ చాలా అంటే చాలా గ్రాండియర్గా ఉన్నాయి. నాగవంశి బాగానే ఖర్చు పెట్టినట్టున్నాడు, ఆ ఖర్చు మొత్తం సినిమాలో అయితే కనిపిస్తుంది. బట్ ఈ సంక్రాంతికి మాస్ ఎలిమెంట్స్తో పక్కా commercial movie, mass masala movie చూడాలనుకుంటే మాత్రం మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది DAAKU MAHARAAJ. ఇక ఓవరాల్గా సింపుల్గా చెప్పాలంటే బాలకృష్ణ గారి యాక్టింగు, ఎమోషనల్ సీన్స్ బాగానే వర్కౌట్ అవుతాయి. బాబీ డియోల్ కూడా చాలా స్టైలిష్గా కనిపించాడు. ఇంకా డైరెక్షన్ గురించి మాట్లాడుకున్న అయితే బాబీ కొల్లి ఆ, వాల్తేరు వీరయ్యలో చిరంజీవి గారిని అయితే ఎలా అయితే చూపించాడో అంతకు మించి బాలయ్య గారిని అయితే ఈ సినిమాలో చూపించాడు. చాలా అంటే చాలా బాగా చూపించాడు. విజువలైజేషన్ అయితే సూపర్గా ఉంది. సినిమాటోగ్రాఫర్ చాలా బాగా చూపించాడు. ఇక తమన్ గురించి చెప్పాల్సిన పని లేదు. బాలయ్య సినిమాకి తమన్ తప్ప వేరే వాళ్ళు మ్యూజిక్ చేయలేరు అన్నట్టుగా ఈ సినిమాతో అయితే ప్రూవ్ చేసేసుకున్నాడు. Action scenes, emotions, songs, sentiment ఇవన్నీ వర్కౌట్ అవుతాయి. సినిమా అయితే బాగానే ఉంది, చూసి ఒకసారి ఎంజాయ్ చేసి రండి. మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.